ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి దసరా మీషో సేల్ చూపిస్తున్నాను. దసరాకు సంబంధించిన ఐటమ్స్ ఇవి వచ్చేసి దీపపు కుందులు అనమాట. ఇవి దస మీషోలో తీసుకోలేదులేండి, మామూలుగా నార్మల్గా ఇంటిలో తీసుకున్నవే. జస్ట్ మీషోలో తీసుకున్నవి మనకి త్రీ ఫిఫ్టీ ఎంత పడుతుంది. చూసారుగా, చాలా క్వాలిటీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకసారి కొన్ని మీరు కావాలని బై చేసుకోండి, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఈ టెన్ పీసెస్ మనకి ఇలా డోర్కి హ్యాంగింగ్స్ కూడా ఫ్లవర్స్ అనమాట, బంతిపూల దానిలా ఉంటాయి. మనకు టూ ఫిఫ్టీ ఎంత పడింది అనమాట అవి. అలాగే పెన్స్ ఇవి కూడా టూ ఫిఫ్టీ ఎంత పడింది, టూ ఎయిటీ మొత్తం మీద. మొత్తానికి హండ్రెడ్ పెన్స్ వస్తే దసరా వస్తుంది కదా, దసరా కోసం నేను తీసుకున్నాను, సరస్వతి పూజ కోసం. తర్వాత వచ్చేసి ఇవి కూడా డోర్ హ్యాంగింగ్స్ సంబంధించినవి. ఇవి ఇవి కూడా టూ ఫిఫ్టీ ఎంత పడింది. పెన్సిల్ బాక్స్ అనమాట, పెన్సిల్ బాక్స్ త్రీ ఎయిటీ పడింది అనమాట. ఇవి ఇవి పెన్సిల్ బాక్స్ ఎరేజర్స్ హండ్రెడ్ వస్తాయి. ఎరేజర్స్ హండ్రెడ్ పెన్సిల్స్ కూడా హండ్రెడ్ వస్తాయి. ఫోర్ కలర్స్ ఎన్ని కలర్స్ ఇచ్చారు, గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి, బ్లూ ఒకటి. మూడు తీస్తానని తొందరపడుతుంటే చూపించాను అనమాట. తర్వాత దసరాకు సంబంధించిన పూజ ఐటమ్స్ అనమాట. మేబీ ఇది సాంబ్రాణి దొరికితే తీసుకోండి, కోయావారి సాంబ్రాణి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. గుగ్గులం ఒకటి, అగ్గిపెట్టి, పచ్చకర్పూరం. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు దుర్గాదేవి బొమ్మ కూడా చూసేద్దాం. మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే బై చేయొచ్చు, నేను కావాలంటే లింక్స్ ఇస్తాను. మన వీడియోస్ చాలా బాగుంటాయి, దసరా వస్తుంది కాబట్టి వీడియో సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ చూసే వాళ్ళు ఎవరైతే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు అమ్మాయి, అంతే, బాయ్.